ಕ್ಷಿಣಿ ಸಾಕ್ಷಿ ವರ್ಜಿತ ಷಡ್ತಾಯುಕ್ತುಣ್ಯ ಪರಿಪೂಜಿತ

అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ అనసూయ్ అనసూయ ఇలా రా నీతో కొంచెం మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్నిపరీక్ష నీ సాయం లేకపోతే నేను ఒక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి ఆ గుడి గంటలు నా ఒక్కడికే వినిపించవు చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెళ్ళు చేస్తున్నాను అందరిలాంటి వాళ్ళు ఇంకా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే విజాన ీతి భా ఎదేం సరాధితంధుత్ర అవతేవంతే స్వాం గోవనవతి ఓం గోవనవతి అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నా అంతటా నేను ఎలా కలుగు చేసుకోవడం అప్పికొండ స్వామి గాని అమ్మవారు గానీ చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములుంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమ ఏనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మావారి వారి అమ్మవారి సేవకే మీరు కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుట లెంగాయ్యతో చెత్తాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అప్పుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెరగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఇదురు తిరుగుతోంది దాని మొగుండిచ్చి తర్వాత చేసావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నా అమాయకురాల దేవాంత కురాలు చిత్రాన్ని అది మొగుడు చోటుని ఎన్ని ఆటలైనా ఆడుతుంది ఈ నోటికి వచ్చింది లేదు ఈ ఇంటి కోడలి పట్ట మాట అంటావా మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వారు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కారకులు ఎవరో ఏం తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచను ఉన్న పాపానికి ఆ పిల్లకి అంతటి అపవాదం అంత కడతావా వరసలే నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల చేతి కనిపిస్తాను చుక్క తీసుకురా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళనివి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్న వాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృధా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరికి గుట్టాలి పీనుగా En, to, tre మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి మూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెత్తోక్షణ్యంగా ధర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను అనుసయా నిద్రపోతున్నావాసమని ఇచ్చాని ఆ వేరు పట్రా మండలంతో నీళ్ పట్ట

నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భార్య అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకోమ్మా అతని భవిష్యత్తు బాగుంటుంది కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకో స్త్రీ మాత్రమూర్తి కనుక ఓంకార పంజరఖీం ఉపనిషద్ ఉద్యాన కేళీ కంఠీం ఆగమ విపిన మయూరీం ఆయాం అంతర్విభావేత్ గౌరీం తీర్థం ఆయన కళ్ళకు తీర్థం ఎందుకు రాశారు జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే గాని ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను తీర్థం ఇవ్వండి महाता मरकतस्यामा मातंगी मधुशालिनी खुरियात खटाक्षे कल्याणी खदंबा वनवासिनी अपेक्षण అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నీ పాపాల మూలంగా వాళ్ళ మీద నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తా ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు నాకు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో